హైదరాబాద్ వాసులారా, సురక్షితమైన మరియు చట్టబద్ధమైన హోలీ వేడుకలకు ముఖ్యమైన మార్గదర్శకాలు మీకోసం. హోలీ అనేది ఆనందం మరియు రంగుల పండుగ, కానీ మంచర్యల గురించి మనం జాగ్రత్తగా ఉండాలి. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సి ఆనంద్ గారు హోలీ వేడుకల సందర్భంగా పోలీస్ చట్టాన్ని కఠినంగా అమలు చేస్తామని ప్రకటించారు. తెలియని వ్యక్తులపై రంగులు చల్లడం లేదా ప్రజలకు ఇబ్బంది కలిగించడం వంటి చర్యలు చట్టపరమైన చర్యలకు దారితీస్తాయి. ప్రజా ప్రదేశాలను గౌరవిద్దాం మరియు ఇతరులకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా ఉందాం. అదనంగా, బైక్లపై లేదా ఏదైనా వాహనాలపై గుంపులు గుంపులుగా ప్రయాణించడం ఖచ్చితంగా నిషేధించబడింది. ఈ నిబంధనలు ఈరోజు సాయంత్రం మూడు గంటల నుండి రేపటి మరుసటి రోజు ఉదయం మూడు గంటల వరకు అమలులో ఉంటాయి. కాబట్టి హోలీని బాధ్యతాయుతంగా జరుపుకుందాం. హైదరాబాద్లోని ప్రతి ఒక్కరికి ఈ పండుగను సురక్షితంగా మరియు ఆనందంగా చేసుకుందాం. నియమాలను పాటిద్దాం, ప్రేమను పంచుకుందాం మరియు హ్యాపీ హోలీ!